మీ అందరికీ కూడా నా నిండు వందనాలండి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ కూడా ఈ విధముగా నడిపించాడు. దేవాది దేవుడు తన కార్యమును జరిగిస్తూ ఉన్నాడు. మహాదేవుడు, మహాగణుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమస్తాన్ని నడిపిస్తున్నవాడు, మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రతిరోజు ఉదయాన్నే వేకువజామున ప్రార్థన చేస్తున్నాము అంటే అది దేవుడిచ్చిన మహాకృప. ఏమండి, నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న మాట, ప్రార్థన నీ ఆయుధమైతే విజయము నీ బానిస అవుతుంది. ఆ విషయాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. మన ఆయుధము ప్రార్థన అయి ఉంటే ఖచ్చితంగా విజయము మనకు బానిసగానే మారుతుంది. ఈ విషయాలను మనం ప్రతిరోజు నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు పాఠము కూడా నేర్చుకుంటూ ఉన్నాం. ప్రార్థన మన విజయాలు ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ప్రార్థన ద్వారా విజయాలు మనం సాధించవచ్చు. విశ్వాస జీవితము అత్యంత శక్తివంతమైన ఆయుధము. విశ్వాస జీవితములో ప్రార్థన అనేది ఒక ఆయుధముగా ఉన్నది అని మర్చిపోకూడదు. నేనేమంటానంటే, మన బలముతో కాదు, దేవుని బలముతోనే మనము యుద్ధములను గెలుస్తాము. మన సొంత బలముతో ఏమి చేయలేము, దేవుని బలముతోనే చేయగలము. అందుకే ఆ దేవుని బలం మనలోకి రావాలంటే ప్రార్థన ఆయుధముగా మార్చుకోవాలి. ఒకవేళ మనము ప్రార్థనలో నిలబడితే మన శత్రువులు, సమస్యలు, కష్టాలు, ప్రలోభాలు అన్నీ ఓడిపోతాయి. అవి ఓడిపోవాలంటే, కష్టాలు ఓడిపోవాలంటే, మన నష్టాలు ఓడిపోవాలంటే, ఈ లోక ప్రలోభాలు ఓడిపోవాలంటే, మన శత్రువులు ఓడిపోవాలంటే మనం చేయవలసింది ప్రార్థన ఆయుధం పట్టుకొని ప్రార్థన చేయాలి. అప్పుడు విజయం మనకు వశమై ఉంటుంది. అంటే అది మనస్సును, మనలను వెంబడిస్తుంది. అందుకే బైబిల్లో ఏమంటాడంటే, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 7వ వచనాన్ని మనం గమనిస్తాం. అక్కడ రాయబడిన మాటలు మీరు గమనిస్తారు. ఏమని ఉంటుంది అంటే, మీ శత్రువులు ఒక త్రోవ నుంచి ఏడు త్రోవలుగా వెళ్తారు అని అక్కడ రాసి ఉంటుంది. మీ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 28వ అధ్యాయం ఆ 7వ మాటను చదువుతూ ఉన్నాను. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుటి నుండి పారిపోవుదురు అని రాసుంది. అంటే దీని అర్థం ఏమిటి? దీని అర్థం ఏమిటి అంటే, నీవు ప్రార్థన చేస్తే వాళ్ళు అలా చెల్లా చెదరైపోతారని అర్థం. ఆ కష్టాలు చెల్లా చెదరైపోతాయి. ఆ యొక్క ప్రలోభాలు చెల్లా చెదరైపోతాయి. శత్రువులు చెల్లా చెదరైపోతారు. ఎందుకంటే ప్రార్థన ఆయుధం నువ్వు దూస్తున్నావు కాబట్టి, నువ్వు పట్టుకొని ఉన్నావు కాబట్టి, నీ ప్రార్థన ఆయుధము దగ్గర అవి నిలవనేరవు. ఈ విషయాలను మనం గమనించాలి. బైబిల్లో చాలా ఆధారాలు ఉంటాయి. ఒకసారి దేవుడు మాట్లాడతాడు, మీరు కాదు యుద్ధం చేసేది నేను అంటాడు. అంటే మీరేమి చేయాలంటే ప్రార్థన చేయాలి, మీరేమి చేయాలంటే వ్యూహము, నేను ఇచ్చిన వ్యూహాన్ని మీరు పాటించాలంటాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయం 15వ వచనాన్ని గమనిస్తారు. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20 అధ్యాయం 15వ వచనం. దానికి ముందు మనము ఇంకా ముందుకు వెళ్తే ఆ 8, 9 వచనాలు కూడా ఇలా రాసి ఉంటుంది. వారు అందులో నివాసము చేసి కీడైనను యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మీ మీదకు వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుటను నీ ఎదుటను నిలబడి మా శ్రమలో నీకు మొరపెట్టిన ఎడల నీవు ఆలకించి మమ్మును రక్షించుదువని అనుకొని ఇచ్చట ఇచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును కట్టించిరి. దేవునికి స్తోత్రం. నీ పేరు ఈ మందిరమునకు పెట్టబడిన కదా. ఇప్పుడు మనము 15వ వచనానికి వస్తాం. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజు మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకండి, జడియకండి. మీ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. దేవునికి మహిమ కలగాలి, దేవుడికి మహిమ కలగాల. మన ప్రార్థన ఆయుధం పట్టుకుని మనం తిరిగినప్పుడు మనం విజయశీలులుగా ముందుకు వెళ్తాం. అవును, మనం ప్రార్థన జీవితాన్ని గడపాలి. ప్రతి సమయమున ప్రార్థనతోనూ విన్నపముతోనూ ఆత్మలో ప్రార్థన చేయాలా. మనం ఎప్పుడు చదువుతూ ఉంటాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనాన్ని గమనిస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనాన్ని గమనిస్తారు. ఏమని రాసి ఉంటుంది?
మీరు గమనిస్తూ ఉన్నారు, అక్కడ ఆత్మ వలన ప్రతి సమయమందు, దేని వలనట?
ప్రతి సమయమందును,
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
పట్టుదలతో
పూర్ణమైన పట్టుదలతో ప్రార్థన చేయాల. అంటే యుద్ధము అయ్యే వరకు యుద్ధము నుంచి బయటికి రాకూడదు. యుద్ధం ముగించే వరకు యుద్ధాన్ని నుంచి దాటి వెళ్ళకూడదు. ఇప్పుడు మన భారతదేశ సైన్యము సరిహద్దుల్లో ఉన్నప్పుడు అవతల పాకిస్తానో చైనో మరొక దేశమో మనల్ని కవ్విస్తూ ఉంటుంది. వారు ఆ బోర్డర్లో ఏమి చేస్తారంటే యుద్ధం వస్తే వెనకకు పరిగెట్టరు, తాడో పేడో తేల్చుకుందాం అనుకుంటారు. ఆ శత్రువులు హతమై చేసే వరకు నేను వెనకెళ్ళను, నేను పట్టుదలతో ఇక్కడ ఉంటానంటాడు. పట్టుదల, పూర్ణమైన పట్టుదలతో. సగం సగం పట్టుదలతో మధ్యలోనే ఆగిపోతుంది ప్రార్థనా జీవితం. ఎందుకంటే ఆ సమస్య తీరకముందే ప్రార్థన ఆపేస్తాం, ఆ కష్టం తీరకముందే ప్రార్థన ఆపేస్తాం, శత్రువులు మన నుంచి వెళ్ళకముందే ప్రార్థన ఆపేస్తాం. మన జీవితము యుద్ధ రంగములో ఓడిపోతుంది అలాగైతే. అలా కాకుండా మన సమస్యకు పరిష్కారం వచ్చే వరకు ప్రార్థన చేయాలి. దాన్ని యుద్ధము చేయడం అంటారు. ఆ యుద్ధములో మనం ఓడిపోకూడదు. ఎంతవరకు అంటే అది అయ్యేంత వరకు, ఎంతవరకు నీ చచ్చే వరకు అవ్వలేదు, అంతవరకు చేయవలసిందే ప్రార్థన. యుద్ధము ఆపడానికి లేదు. యుద్ధ భూములకు వచ్చా మనం. జ్ఞాపకం చేస్తున్నాను. నా బైబిల్ గ్రంథం చాలా విషయాలు నేర్పుతుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6-7 వచనాలు ఎలా ఉన్నది? దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మీ యొక్క హృదయాలకి, తలంపులకి ప్రార్థన కావలి ఉంటుంది. ప్రార్థన అనే ఆయుధము కావలిగా ఉంటుంది. యేసుక్రీస్తు వలన ఇవన్నీ జరుగుతాయి. దేవుని సమాధానము నీకు కావలిగా ఉంటుంది. దేవుడు జ్ఞానము నీకు కావలిగా ఉంటుంది. దేవుడు బలమే నీకు కావలిగా ఉంటుంది. శత్రువు మీద నువ్వు జయించడానికి శక్తిని దేవుడిస్తాడు. నువ్వు ఆ విషయాన్ని గమనించితే నువ్వు ప్రార్థన ఏనాడు ఆపవు, ప్రార్థన చేస్తూనే ఉంటావు. ఎంతగా చేస్తావంటే నీ శక్తికి మించినది. శత్రువు చాలా బలమైనడు, అయినా నీ శక్తికి మించి పోరాటం చేస్తూనే ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ ప్రార్థన చేసిన మనిషి శూన్యుడిగా ఉండడు. ప్రార్థన చేసే వ్యక్తి శూన్యుడిగా ఉండడు. అంటే ఒక్కడగా ఉండడు, ఆయుధం పట్టుకుని ఉంటాడు. ఏదో చీకట్లో ఉండడు. వాడు చేయవలసిన పనులన్నీ కూడా జాగ్రత్తగా పరిశీలించుకుంటాడు. అతని వెనుక దేవుని సైన్యం ఉంటుంది. ఒక ప్రార్థనా వీరుడు వెనకాతల దేవుని సైన్యము కావలుగా ఉంటుంది. ఇతను ప్రార్థన చేస్తుంటే అక్కడ యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఎలిషా ప్రార్థన చేస్తున్నాడు, గెహజీ రోడ్డు మీద ఉన్నాడు. ఎలిషా ప్రార్థన చేస్తుంటే దేవదూతలు, దేవుని సైన్యము ఎలిషా చుట్టూ కావలిగా ఉంది. ప్రార్థన చేసిన వ్యక్తి సైన్యాన్ని చూస్తూ ఉన్నాడు. ప్రార్థన చేయని గెహజీ భయపడుతూ జీవిస్తూ ఉన్నాడు. ఈ విషయాలను మనం గమనించాల. ఎలిషా చుట్టూ ఏముందంటే దేవుని అగ్ని కణములున్నాయి, దేవుని అగ్ని గోళం ఉన్నది, దేవుని సైన్యం కాపలాగా ఉన్నది. నేనేమంటానంటే, దేవుడు ఒక వ్యక్తి ప్రార్థన చేస్తుంటే ఆ వ్యక్తి వెనకాతల దేవుని సైన్యాన్ని మోహరిస్తాడైన, దేవుడి సైన్యాన్ని పక్కన పెడతాడైన. ఇలాంటి అనుభవాలు ఎప్పుడు వస్తాయంటే అంతటగా ప్రార్థన చేయాల, అంతగా విశ్వాసంలో ఉండాల, ఆ పని అయ్యే వరకు నేను లేవను అన్నట్టుగా ఉండాలి ప్రార్థన. ఏదో మొక్కుబడిగా చేస్తే మన ప్రార్థనకి విజయం రాదు. అందుకే నీవు ప్రార్థన చేస్తావు, ఆయన ఫలితాలు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన నీ ఆయుధమైతే విజయము నీ బానిస అవుతుంది. ఈరోజు ఆ నిర్ణయానికి రావాలి మనం, ఆ యొక్క తపస్సుకు రావాలి. ఈ ప్రార్థన అనే అంశం ఏదో క్షణముతో అయిపోయేది కాదు. నేను చెప్పే ఈ 10 నిమిషాల సారము కాదు, అది గొప్ప గంభీరమైనది. ఈరోజు మందిరానికి చాలామంది ఎందుకు రాలేకపోతూ ఉన్నారంటే ఈ ప్రార్థనలో ఉండే శక్తి వారు అనుభవించలేకపోతూ ఉన్నారు. ఏమంటే మనము కూడా పడుకోవచ్చండి. మళ్ళీ ఎవరైనా అడుగుతారా? మనకేమైనా జీతం ఇస్తూ ఉన్నారా? మనకెవరు నాయకుడు ఉన్నాడా? పడుకుంటే ఎవరైనా అడుగుతారా? కానే కాదు. నా ముందు కొన్ని కష్టాలున్నాయి, నా ముందు కొన్ని శ్రమలున్నాయి, నా ముందు కొన్ని అవసరతలున్నాయి. వాటిని జయించాలంటే నాకు ఒక ఆయుధము దేవుడు నేర్పినాడు. ఆ ఆయుధం నేను ధరించుకోవాలి, ఆయుధం పట్టుకోవాలి అని ఆలోచన పుట్టినప్పుడు ఆ జీవితము శాశ్వతమైన ఆలోచనకు వెళ్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాస జీవితం అత్యంత శక్తివంతమైన ఆయుధము. విశ్వాస జీవితంలో ఒక అద్భుతమైన ఆయుధము ప్రార్థన. ఒకవేళ మన ప్రార్థనలో నిలబడితే మన శత్రువులు, సమస్యలు, కష్టాలు, ప్రలోభాలు అన్నీ ఓడిపోతాయన్న సత్యాన్ని మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి.
కాబట్టి ఈ ఆధ్యాత్మికమైన భావాలు లేకపోతే ఆధ్యాత్మికమైనటువంటి మాటలు ఏ రోజు తిరస్కరించకూడదు. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన ఒంటరి వాళ్ళగా కాదు, దేవుడి సైన్యం ఉంటుంది. కాబట్టి ప్రార్థనతో ఉన్నవాడిని విజయము తప్పించుకోలేదు. జ్ఞాపకం చేస్తాను మీకు. ఏం చెప్పానండి? ప్రార్థనలో ఉన్నవాడిని విజయము తప్పించుకొని వెళ్ళలేదు, అక్కడ ఆగవలసిందే. ప్రార్థన విజయాన్ని ఆపుతుంది. విజయమును నీకు ఇచ్చాకే ఇంకొక చోటకు వెళ్తుంది. అంటే ప్రార్థన చేసే వ్యక్తి దగ్గర విజయం ఆగుతుంది, తప్పించుకోలేడు. అది అతని బానిస అవుతుంది. ఎందుకంటే బానిసగా మార్చేది దేవుడు. కాబట్టి ప్రార్థన లేకుండా బలము లేదు. ప్రార్థనతోనే శత్రుపై గెలుపు ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎలాగ చెప్పుకుంటే ఈ రోజంతా చెప్పుకోవచ్చు. ఏమండి? ప్రార్థన. ఈ ప్రార్థన వీరులు మన మందు చాలామంది ఉన్నారు. ఏమండి? ప్రార్థన చేస్తే యెరికో గోడలు కూలాయని చెప్తాం. కానీ మన ముందు యెరికో గోడలు లాంటి ఉంటే మనం ప్రార్థన చేయం. చెప్పుకుంటూ ఉంటాం, వాక్యాలు చెప్తూ ఉంటాం, ఎన్నెన్నో చెప్తూ ఉంటాం. ఆ సమయం వచ్చినప్పుడు మనం ఎస్కేప్ అయిపోతాం, మన ఆయుధం వదిలి పరిగెడతాం, అందుకే ఓడిపోతాం. ఆయుధం లేకుండా యుద్ధానికి రాకూడదు, యుద్ధం దిగాక ఆయుధాన్ని వదలకూడదు. ఈ విషయాలు మనం గమనించాలి. ఎందులోకి వచ్చామంటే దేవుని ఆరాధించిన రోజే యుద్ధంలోకి అడుగుపెట్టాం. యుద్ధం ముగించే వరకు ఆయుధాన్ని వదలకూడదు. ఎప్పుడు రా ముగిస్తుందంటే ఆయన వచ్చే వరకు, మనం పోయే వరకు. ఈ యుద్ధాన్ని ఆపకుండా చేస్తూనే ఉండాలి. ఒక సామెత ఉన్నది, యుద్ధంలో ఎప్పుడు ఓడిపోతారటంటే యుద్ధం నుంచి బయటకు వచ్చేస్తేనే. యుద్ధంలో నిలిచున్నంత వరకు అడు ఓడిపోయినట్టు కాదు, పోరాడుతూ ఉన్నాడు అంటారు. ఇంటికి వచ్చేసారనుకోండి, ఎగ్జామ్ రాసినాడు, ఎగ్జామ్ రాయకుండా వచ్చిస్తే వాడు ఉన్నట్టు కాదు. ఎగ్జామ్ రాశాడు అనుకోండి, అది ఆ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని అర్థం. ఎగ్జామ్లు ఉంటున్నాడు అనుకోండి, ప్రక్రియ లేదు. ఇన్విజిలేటర్ పేపర్ ఇవ్వగానే అయిపోయింది అనుకుని వచ్చితే వాడు ఎగ్జామ్లో ఉన్నట్టు కాదు. ఎగ్జామ్ హాల్లో ఉంటే ఎగ్జామ్ రాస్తున్నట్టే. ఎగ్జామ్ హాల్ నుంచి ఎగ్జైట్ అవ్వకూడదు. ఎగ్జామ్ హాల్ నుంచి ఎగ్జైట్ అయితే ఏమవుతుంది? మనం రాసినట్టే కాదు. ఎగ్జామ్ హాల్లో ఉంటే రాసినట్టు. యుద్ధము ఎప్పుడు కూడా అంతే. కష్టాలు ఓడిపోయినట్టు కాదు, శ్రమలు ఓడిపోయినట్టు కాదు, అనారోగ్యం ఓడిపోయినట్టు కాదు. యుద్ధంలో ఉన్నాం, దాన్ని కూడా ఓవర్కమ్ చేస్తాం ఏదో ఒక రోజు. కాబట్టి యుద్ధములో వచ్చిన ఈ బ్యాటిల్, యుద్ధములో మనం ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తాం. దేవుడిచ్చిన ఈ గొప్ప తలంపుతో ముందుకు వెళ్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆయన సన్నిధి చేత మనం నడిపింపబడదాం. ప్రార్థనా వీరులు తయారు చేద్దాం. మీ అందరికీ చెప్పండి, ఈ వాక్యం యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఆమేన్.